కాకినాడ జిల్లా తుని పట్టణానికి చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయుడు దాలినాయుడు మాస్టారు పర్యావరణ పరిరక్షణలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కోటి మొక్కల పెంపకంలో విశేష సేవలందించిన ఆయన తాజాగా అంతరించిపోతున్న పక్షుల కోసం ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించారు. పక్షులకు ఆహారం అందించే కొత్త విధానం. ప్రధానంగా వరిచేను ధాన్యం నూర్చే సమయంలో వచ్చే ధాన్యపు తుప్పలను కుచ్చులుగా తయారు చేసి వాటిని పక్షులు ఎక్కువ కనిపించే ప్రదేశాల్లో, అనగా దేవాలయాలు, ఖాళీ ప్రదేశాలు, పెద్ద పెద్ద చెట్లు ఉన్న ప్రాంతాల్లో తాడుతో కట్టి వాటికి ఆహారం అందించే విధంగా ఏర్పాటు చేస్తున్నారు.
నమస్కారం, నా పేరు Polpathi Dalinaidu, retired Hindi master, Haritha Vikas foundation Tuni. నేను 2012 నుంచి కూడా ఈ పిచ్చుకల పరిరక్షణ ఉద్యమంలో ఉన్నాను. ఎందుకంటే అప్పటికే చూస్తే ఎక్కడ పిచ్చుకలు కనిపించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక టీచర్గా ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని పిచ్చుకలను రక్షించండి, పర్యావరణం కాపాడండి అని ఏ స్కూల్లో పనిచేస్తే ఆ స్కూల్లో పిల్లలను మోటివేట్ చేయడం, అలాగే ఆలయాల్లో కట్టించడం, ఇలా చేయడం వల్ల గత 10 సంవత్సరాల్లో కూడా ఎంతో, 12 సంవత్సరాల్లో కూడా ఎంతో మార్పు వచ్చింది. ఎందుకంటే 2019 జూన్లో రిటైర్ అయిన తర్వాత, తొండగ హై స్కూల్లో రిటైర్ అయిన తర్వాత Haritha Vikas foundation social organisation start చేసి ఏ విధమైనటువంటి ప్రతిఫలం ఆశించకుండా, ఎవరిని ఏ విధమైనటువంటి డొనేషన్స్ తీసుకుంటకుండా శ్రమ పెట్టుబడి పెట్టడం, మన ఆర్థికంగా మనకి ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తూ మన ఫౌండేషన్, మా హరిత వికాస్ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తున్నాను. ముఖ్యంగా మన ఫౌండేషన్ లక్ష్యం ఏంటంటే, మన పూర్వీకులు ఎంతో ముందు చూపుతో ప్రతి ఆలయాల్లోనూ, పంట పొలాల్లోనూ వాళ్ళ ఇళ్ల దగ్గర ధాన్యం కుంచెలు వేలాడదీసి పిచ్చుకలను ఇతర పక్షులను రక్షించేవారు. ఆ జీవవైవిధ్యం ఎంతో తొణికిసలాడేది. ఇప్పుడు ఆ పక్షులు కిలకిల రావాలేవి, ఆ పిచ్చుకల ఆ శబ్దాలేవి, కిచకిల శబ్దాలేవి. అవి చూసిన తర్వాత ఇంకెలా కాదు అనుకొని కొలిమేర గ్రామం
ఈ కార్యక్రమం ప్రారంభంలో కొంతమందే ఆసక్తి చూపించినప్పటికీ క్రమంగా వందలాదిగా పిచ్చుకలు, మైనాలు, రామచిలుకలు తదితర పక్షులు వచ్చి ఆహారం స్వీకరిస్తున్నాయి. ప్రత్యేకంగా రామాలయాలు, కృష్ణాలయాలు, ఫంక్షన్ హాళ్లు వంటి ప్రదేశాల్లో ఈ కుర్చీలు కట్టడం ద్వారా అనేక రకాల పక్షులకు ఆహారం అందేలా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిన అవసరం. దాలినాయుడు మాస్టారు మాట్లాడుతూ, ఈ పక్షులను రాబోయే తరాలకు చూపించాలంటే ఇప్పుడు మనం ఏదో చెయ్యాలి అని స్పష్టం చేశారు. ఈ కుర్చీలను మనమే అల్లుకొని ప్రతి ఇంట్లో 30 నిమిషాలు కేటాయిస్తే పక్షులకు ఆహారం అందించడంతో పాటు ప్రకృతి సమతుల్యతను కూడా కాపాడుతాం అని సూచిస్తున్నారు.
గ్రామంలో 2020-21 అనుకుంటాను, ఆ ప్రాంతంలో ఒక 12 మందితో స్టార్ట్ అయింది ఈ ఉద్యమం. 12 మంది ట్రైనింగ్ ఇచ్చాం, ఎలా ధాన్యం కుంచెలకు వివిధ మోడల్లో కట్టడం. తర్వాత సంవత్సరం 20 మంది అయ్యారు, తర్వాత 30 అయ్యారు. ఆ 30 మంది ఇంకో 10 మందికి చెప్పడంతో ఇప్పుడు 40 మంది చేస్తున్నారు. మేము నవంబర్లో స్టార్ట్ చేసాము. నవంబర్లో స్టార్ట్ చేసిన తర్వాత నవంబర్లో ఇలాగ చాలా ఆలయాల్లో కట్టడం, ఇలా మూమెంట్ తీసుకురావడం. ముందు ముఖ్యంగా ఏంటంటే నేను ఒక్కడం చేస్తే ఎంతవరకు చేయగలను, సమాజంలో తీసుకెళ్ళాలనుకోండి, సమాజంలో తీసుకెళ్తే ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇలా నీళ్లు పెట్టడం పక్షులకి, ఇలా కుంచె కట్టడం చేస్తే ప్రతి ఇంట, ప్రతి గుడి, ప్రతి బడి, అన్ని చోట్ల ప్రతి విద్యార్థిని కూడా మోటివేట్ చేయడం కోసం మేము మా హరిత వికాస్ ఫౌండేషన్ కృషి చేస్తుంది. గత సంవత్సరం 5 మండలాల్లో తుని, తొండంగి, కోటనందూరు, నాతవరం 5 మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని మనం 136 గ్రామాలు ఉంటే కేవలం 90 గ్రామాలు మాత్రం కట్టగలిగాం. మిగతా గ్రామాలు ఈ సంవత్సరం దాన్ని ప్లాన్ చేసుకొని శ్రీరామనవమికి ముందే మొత్తం అన్ని గ్రామాలను కంప్లీట్ చేసుకోవాలని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. అలాగే సింహాచలం టెంపుల్లో కట్టాం, అన్నవరం టెంపుల్లో కట్టాం, భద్రాచలం కూడా మన భద్రాచలం వెళ్ళినప్పుడు ఈవో గారు ఎంతో సహకరించారు, మేడం గారు. అలా ప్రతి ఒక్కరూ కూడా మన ఈ ప్రాజెక్ట్కి అందరూ సహకరిస్తున్నారు. దీంట్లో నా గొప్పతనం ఏమీ లేదు. ఈ లక్ష్యం, మా లక్ష్యం ఒకటే, మేము ఒకటే చెప్తున్నాం. ఈ మన దైవ సమానమైన మన అసెంబ్లీ నుంచి అందరికి కూడా 175 మంది ఎమ్మెల్యేలకు కూడా 175 కుంచెలు ఇచ్చి మనం ఏ విధంగా తీసుకోం, ప్రతిఫలం కూడా ఆశించట్లేదు మనం. వారు అనుమతిస్తే, స్పీకర్ గారు, సీఎం గారు వీళ్ళందరూ అనుమతిస్తే మనం అసెంబ్లీలో ప్రతి ఒక్కరికి కూడా 175 కుంచెలు ఇచ్చి ఈ స్పారో కన్జర్వేషన్ని మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో మన అసెంబ్లీ నుంచి వెళ్తుంది కాబట్టి ఆ కీర్తి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకే దక్కుతుంది. అంచేత మా విన్నపం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, మొత్తం అందరికి కూడా, మంత్రివర్గాన్ని అందరికి కూడా విన్నపం ఏంటంటే అసెంబ్లీలో 175 మంది ఎమ్మెల్యేలకి 175 కుంచెలు ఇచ్చే అవకాశం కల్పించండి. ఈ దేశవ్యాప్తంగా ఈ స్పారో కన్జర్వేషన్ తీసుకెళ్లే భాగ్యం కల్పించమని మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను. అలాగే నేను టీచర్గా ఒక సామాజిక బాధ్యత కాబట్టి ప్రతి స్కూల్ విద్యార్థిని కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి, అందుబాటులో ఉన్న అన్ని స్కూల్స్కి వెళ్ళి భావితరాల భవిష్యత్తు కోసం పిల్లలను మోటివేట్ చేస్తాను. దానికి కూడా అందరూ సహకరిస్తారు. యాజ్ ఎ టీచర్గా అందరూ సహకరిస్తున్నారు. నాకు చూస్తున్నాను కదా, నాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఈ ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా వేడుకుంటూ మిమ్మల్ని ధన్యవాదాలు హరిత వికాస్ ఫౌండేషన్తో మీ.
ఇప్పటికే విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ వంటి ప్రాంతాల్లో పక్షుల సంరక్షణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సెల్ టవర్ల ప్రభావంతో పక్షులు తగ్గిపోతున్న నేపథ్యంలో కనీసం ధాన్యపు కుర్చీలు ఏర్పాటు చేయడం ద్వారా వాటి జీవనాన్ని పొడిగించే అవకాశం ఉందని మాస్టారు తెలియజేశారు. హరిత వికాస్ ఫౌండేషన్ ద్వారా విస్తృత ప్రచారం. దాలినాయుడు మాస్టర్ హరిత వికాస్ ఫౌండేషన్ పేరుతో ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని సంకల్పించారు. పక్షుల కోసం మనం కూడా ఒక చిన్న ప్రయత్నం చేయగలిగితే పర్యావరణానికి మేలు చేస్తాం అంటూ ప్రజలందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నారు. ఈ ప్రయత్నానికి మద్దతుగా ముందుకు రావాలని, అందరూ తమ పరిసరాల్లోనూ ఈ విధానాన్ని అమలు చేయాలని మాస్టారు పిలుపునిస్తున్నారు.